ఉత్తర కొరియా అధ్యక్షుడు నియంత కిమ్ జోంగ్ ఉన్ ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారో తెలియని పరిస్థితి. ఆయన తీసుకున్న నిర్ణయం సంచలనంగా మారింది. వరదలను అడ్డుకోలేదనే కారణంతో ముప్పై మంది ప్రభుత్వ అధికారులకు మరణశిక్ష విధించారు. ఆయన ఇప్పటికే ఉత్తర కొరియా ప్రజలకు తీవ్రమైన ఆంక్షలు విధించాడు. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలలో వచ్చినట్లుగానే ఉత్తర కొరియాలో భారీ వర్షాలు వచ్చాయి. దీంతో వాటిని అదుపు చేయడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించారనే కారణంతో ఇరవై ముప్పై మంది ప్రభుత్వ అధికారులకు గత నెల మరణశిక్ష విధించినట్లు దక్షిణ కొరియా మీడియా ప్రచురించగా, ఆ తర్వాత కొద్ది రోజులకే శిక్ష అమలు చేసినట్లు కథనంలో పేర్కొన్నారు. అయితే అధికారుల శిక్ష తదితర వివరాలు వెల్లడి కాలేదు. మరణశిక్షకు గురైన వారిలో పలువురు అధికారులు ఉన్నారు. ఉత్తర కొరియాలో జూలై, ఆగస్టు నెలలో భారీ వర్షాలు కురిశాయి. దీంతో చాలా ప్రాంతాల్లో వరదలు వచ్చి భారీగా ఆస్తి నష్టం వాటిల్లింది. సుమారు నాలుగు వేల మంది మరణించి ఉంటారని అంచనా. ఈ క్రమంలో ప్రజల కష్టాలు తెలుసుకునేందుకు కీమ్ విపత్తు ప్రాంతాల్లో పర్యటించారు. ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురి కావడంతో అధికారులకు మరణశిక్ష విధించారని అంటున్నారు. ఈ చర్య మరోమారు కీమ్ నియంత పాలనను చూపిస్తుంది. ఆయన తీసుకున్న నిర్ణయం పట్ల నేటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆయన మాదిరిగా మన దేశంలో చర్యలు తీసుకుంటే పరిస్థితి ఏంటని చర్చించుకుంటున్నారు.